నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా వరదలు విలయతాండవం చేస్తున్నాయి రెండు తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయవాడలో వరద బాధితులు పడుతున్నటువంటి ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. వాళ్ళ యొక్క బాధలు చెప్పుకుంటే తీరేవి కాదు, అవి ఎవరు తీర్చలేనటువంటి సమస్యలుగా మారిపోయినటువంటి సందర్భం మనకు కనపడుతూ ఉంది. అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా చొరవ చూపి ఆయన అద్భుతమైనటువంటి పనితీరు విధానంతో ఆయన రాత్రులు కూడా నిద్ర మేలుకొని ఆయన విజయవాడకే మకాం మార్చుకొని అద్భుతంగా బోట్లలో ప్రయాణిస్తూ బాధితులని చేరుకొని వాళ్ళకు అద్భుతమైనటువంటి రీతిలో సహాయాన్ని అందిస్తున్నాడు అని చెప్పేసి ఆయనకు సంబంధించినటువంటి మీడియా అంతా ప్రచారం చేసుకుంటుంది. అదే సందర్భంలో అసలు చంద్రబాబు నాయుడు గారు బాధితులను పట్టించుకోవటంలేదని, బాధితులకు సరైనటువంటి సదుపాయాలు అందట్లేదని ఆయనకి వ్యతిరేకమైనటువంటి మీడియా ఏదైతే ఉందో వాళ్ళు కూడా ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. మీడియా సంగతి మనకు తెలిసిందే కదా. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో మీడియా ఎలా మారిపోయిందంటే ఒక సెక్షన్ ఆఫ్ మీడియా అంతా ఒకరికి సపోర్ట్ చేయడం, ఇంకో సెక్షన్ ఆఫ్ మీడియా అంతా ఇంకొకరికి సపోర్ట్ చేయడం, ఇది పరిపాటిగా మారిపోయింది. జెన్యూన్గా న్యూస్ చెప్పేటువంటి మీడియా ఛానళ్ళు చాలా అంటే చాలా తక్కువగా మారిపోయినాయి. ఓకే, చాలా వరకు మా నిజం మీడియా ఏం భావిస్తున్నాయంటే సహాయాన్ని అందిస్తున్నారు సీఎం గారు, ప్రభుత్వం తరపున కొన్ని కార్యక్రమాలు చేస్తున్నారు, వాళ్ళకి పాల ప్యాకెట్ల దగ్గర నుంచి, బిస్కెట్స్ దగ్గర నుంచి, ఆహార పదార్థాల దగ్గర నుంచి, వాటర్ బాటిల్స్ దగ్గర నుంచి అన్నీ కూడా అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాన్ని మేము యాక్సెప్ట్ చేస్తాం. కానీ ఇక్కడ మీరు గమనించండి, ఈ వరదలో ఈ రోజున వరద బాధితులు ఈ రోజున ఈ విధంగా చిక్కుకొని ఉండటానికి, వాళ్ళు ఇంకా ఇన్ని ఇబ్బందులు పడడానికి ప్రధానమైనటువంటి కారణాలు నేను రెండు రకాలుగా చెప్పే ప్రయత్నం చేస్తాను, మీరు చూడండి. ఎప్పుడైనా ప్రకృతి విపత్తుల నుంచి ఆయా రాష్ట్రాలను కాపాడుకోవడం కోసం వాళ్ళకు ఒక ప్రత్యేకమైనటువంటి నిధి ఉంటుంది అనమాట. వరదలు వచ్చినప్పుడు కానీ, తుఫాన్లు వచ్చినప్పుడు కానీ, సునామీలు వచ్చినప్పుడు కానీ, ఇలాంటి ప్రకృతి విలయతాండవం చేసి అక్కడ ఉండబడినటువంటి ప్రజలకు నష్టాన్ని చేకూర్చినప్పుడు ఆ ప్రకృతి విపత్తుల నుంచి తట్టుకోవడం కోసం ప్రకృతి విపత్తుల నిధి అనేది కొంత ఉంటుంది ప్రభుత్వానికి. దురదృష్టవశాత్తు మీరు గమనించండి, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆ నిధి లేదు, ఆ నిధికి సంబంధించినటువంటి డబ్బులు కూడా లేనట్టుగా మనకు కనపడుతున్నాయి. మరి ఇప్పుడు మీరు గమనించండి, సీఎం గారు సైతమే ఒక మాట అన్నాడు, ఎవరు ఏ స్థాయిలో సాయం చేయగలరో ఆ స్థాయిలో సాయం చేయండి, డబ్బులు ఇచ్చేవాళ్ళు డబ్బులు ఇవ్వండి, లేదా వస్తు రూపంలో ఇచ్చేవాళ్ళు వస్తు రూపంలో ఇవ్వండి, దగ్గర ప్రాంతాల్లో ఉండబడిన వాళ్ళు కనీసం ఒక ఐదు కుటుంబాలకు సాయం చేసే విధంగా మీరు ముందుకు రండి అని చెప్పేసి ఆయన పిలుపునివ్వడం జరిగింది. ఇప్పుడు చూస్తే మనం ఖచ్చితంగా చాలామంది సమాజంలో ఉండబడిన వాళ్ళు సహాయం చేసే దిశగా ముందుకెళ్తున్నారు, సహాయాన్ని అందిస్తున్నారు. కానీ మా నిజం మీడియా ఏం చెప్తుంది అంటే, మీరు గమనించండి, ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కోట్లాది రూపాయల ఆస్తులను కూడబెట్టుకున్నది ఎవరు? వేల కోట్లకి అధిపతులైంది ఎవరు? మీరు గమనిస్తే మొదటిగా నేను ఇప్పుడు ప్రజలకు మేము సేవ చేయటానికే ఉన్నాము, ప్రజలకి సేవ చేయటానికే మేము రాజకీయాల్లోకి వచ్చామని చెప్పేటువంటి రాజకీయ నాయకుల గురించి నేను మాట్లాడుతున్నా. మీరు గమనిస్తే ఒక ఆంధ్రప్రదేశ్లోనే నూట డెబ్బై ఐదు MLA స్థానాలు, ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఉన్నాయి. వీళ్ళనేం వీళ్ళ ఆస్తుల్లోనే నుంచి నేను ఇవ్వమంటలా. వీళ్ళు రాజకీయం మొదలుపెట్టేటప్పుడు ఐదు ఎకరాలతోనో రెండు ఎకరాలతోనో మూడు ఎకరాలతోనో మొదలు పెడితే ఇప్పుడు ఎక్కడ ఎవరికి ఎన్నెన్ని ఎకరాలు ఉన్నాయో, ఎన్నెన్ని అపార్ట్మెంట్లు ఉన్నాయో, ఎన్నెన్ని ఫ్లాట్లు ఉన్నాయో, కనబడకుండా ఉండబడినటువంటి ఆస్తులు ఎన్ని ఉన్నాయో నేను వాటి గురించి కూడా మాట్లాడలా. వీళ్ళు ఎలక్షన్ అప్పుడు ఒక అఫిడవిట్ ఇస్తారు. అఫిడవిట్లో వందల కోట్ల రూపాయలు వీళ్ళు కనపరుస్తారు. కనిపించేవే వందల కోట్లు అయితే కనబడనివి వేల కోట్లు ఉంటాయి. వాటి గురించి నేను మాట్లాడలా. తెలంగాణ రాష్ట్రాన్ని కూడా చూడండి మీరు. తెలంగాణ రాష్ట్రంలో నూట పంతొమ్మిది MLA స్థానాలు ఉన్నాయి, పదిహేడు ఎంపీ స్థానాలు ఉన్నాయి. వీళ్ళని నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నా మా నిజం మీడియా తరపు నుంచి, మీరు జీతాలు తీసుకుంటున్నారుగా, వీళ్ళకి జీతాలు ఏ పర్పస్ ఇస్తారో తెలుసా? వీళ్ళంట ఆయా నియోజకవర్గాల్లో ఉండబడినటువంటి ప్రజల యొక్క సమస్యలు తెలుసుకొని అవి ప్రభుత్వానికి నివేదించి ఆ సమస్యలు పరిష్కరిస్తున్నందుకు, ఆ సమస్యలు తీరుస్తున్నందుకు వీళ్ళకి ప్రభుత్వాలు జీతాలు ఇస్తాయి. జీతాలు ఎంతో తెలుసా? తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో మరే రాష్ట్రంలో లేనంతగా రెండు లక్షల యాభై వేల రూపాయలు నెలకి ఒక MLAకు వచ్చేటువంటి జీతం. నేను వీళ్ళని వేరే డబ్బులు వీళ్ళ ఆస్తులో నుంచి ఇవ్వమంటలా, వీళ్ళ యొక్క జీతం మాత్రమే ఇప్పుడు వరదలకు గురవుతున్నటువంటి ప్రాంతాల్లో ఉండబడినటువంటి ప్రజల సహాయార్థం ఇస్తే ఒక MLA ఎంత ఇవ్వచ్చో తెలుసా? అక్షరాల కోటి డెబ్బై లక్షల రూపాయలు వాళ్ళు ఇవ్వచ్చు. కోటి డెబ్బై లక్షల రూపాయలు ఇస్తే సరే ఒక కోటి రూపాయలు వేసుకోండి, ఎన్ని వందల కోట్లు అవుతాయి? ఇప్పుడు మీరు వాళ్ళు ఇవ్వండి, మీరు ఇవ్వండి, మీరు పులిహోర పొట్లాలు ఇవ్వండి, మీరు వాటర్ బాటిల్ ఇవ్వండి, మీరు బిస్కెట్లు ఇవ్వండి, మీరు పాలు ఇవ్వండి అని అడుక్కునే బదులు నేను అంటున్నా, మీరు నిజంగా సేవ చేయడానికి వచ్చిన వాళ్ళు అయితే జీతాలు ఈ ఐదు సంవత్సరాలకు సంబంధించి మీరు ప్రజల దగ్గర నుంచి లాక్కునేటువంటి ఈ జీతాలనే ప్రజలకు ఇస్తే ప్రతి ఐదేళ్లకు ఒకసారి ఎంత ఫండ్ అవుతుంది, ఎన్ని వేల కోట్ల రూపాయలు అవుతాయి? ఆ వేల కోట్ల రూపాయలతో నేను చెప్తున్నా, మీరు గమనించండి, ఏదైతే ఇప్పుడు వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉండబడినటువంటి వేలాది మంది ప్రజలు ఉన్నారో, వరద వస్తుంది అని తెలిసిన వెంటనే వాళ్ళని అక్కడి నుంచి హెలికాప్టర్లు ఉంటాయి కదా, హెలికాప్టర్లు తీసుకొని ఆ హెలికాప్టర్ ద్వారా లిఫ్ట్ చేసి వేరే ప్రాంతాలకు తీసుకెళ్ళి వాళ్ళకి పది రోజులు వరదలు పోయేంత వరకు వాళ్ళకి అన్ని సదుపాయాలు చూడొచ్చు, అంత అమౌంట్ ఉంటుంది. కానీ ఇక్కడ మీరు గమనించండి, ఏ రాజకీయ నాయకుడు కూడా ఎక్కడో తూతూ మంత్రంగా అక్కడక్కడ కొంతమంది MLAలు కొన్ని వందల మందికి వేల మందికి భోజనాలు, పులిహోర పొట్లాలు, వాటర్ బాటిల్స్ అందిస్తున్నారే కానీ ఎక్కడా కూడా విరాళాలు భారీ స్థాయిలో ప్రకటించడం కానీ, లేదా నేను ఎందుకు విరాళాల గురించే మాట్లాడుతున్నానంటే విరాళాలు అనేవి ఇచ్చేటోళ్ళు ఉంటే ఖచ్చితంగా స్వచ్ఛందంగా ముందుకొచ్చి సేవ చేసేటోళ్ళు చాలామంది ఉంటారు. డబ్బులు లేకపోయినా కానీ సేవ చేయాలి, అయ్యో నా ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళని మనం ఆదుకోవాలి, సాటి మనుషులుగా మనం సాయం చేయాలనే భావన కలిగిన వాళ్ళు చాలామంది ఉంటారు. స్వచ్ఛంద సంస్థలు కూడా చాలా ఉంటాయి. కానీ ఇక్కడ నిధులే కొరత కాబట్టి నేను ఆ అంశాన్ని మాట్లాడుతున్నాను. కొంచెంసేపు రాజకీయ నాయకులు మనం పక్కన పెడదాం. రాజకీయ నాయకులను పక్కన పెట్టిన తర్వాత సినీ ఇండస్ట్రీని మీరు చూడండి.
రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంతమంది సినీ హీరోలు ఉన్నారు? ఈ రోజున వందల మంది సినీ హీరోలు ఉన్నారు. వందల మందిలో నెంబర్ ఆఫ్ మీరు చూసుకుంటే నాగార్జున గారు కానీ, వెంకటేష్ గారు కానీ, చిరంజీవి గారు కానీ, బాలకృష్ణ గారు కానీ, ఇలాంటి పెద్ద పెద్ద హీరోలను మీరు చూస్తే అటు అల్లు అర్జున్ గారు కానీ, జూనియర్ ఎన్టీఆర్ కానీ, వీళ్ళందరూ వేల కోట్ల రూపాయలకు అధిపతులు. ఈ వేల కోట్ల రూపాయలకు అధిపతులుగా ఉండబడిన వాళ్ళు మహేష్ బాబు గారితో సహా ప్రభాస్ గారు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంది పేర్లు వస్తాయి, వందలాది పేర్లు వస్తాయి. ఇలాంటి పెద్ద పెద్ద వేలాది కోట్లకు అధిపతి అయినటువంటి సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి రీల్ హీరోస్ ఈరోజు ఏం చేస్తున్నారు? రెండు తెలుగు రాష్ట్రాల్లో వరద ప్రభావానికి గురైనటువంటి ప్రాంతాలు ఉన్నాయి కదా, అక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారని తెలుసు కదా, వాళ్ళలో మీ ఫ్యాన్స్ ఉన్నారు కదా, వాళ్ళు మీకు సినిమాలు చూస్తేనే వాళ్ళు కష్టపడి సంపాదించినటువంటి కష్టార్జితంలో నుంచి రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు పెట్టి మీ సినిమా టికెట్లు తెంచితేనే ఆ డబ్బులు మీకు వస్తాయి. మీరు దర్జాగా ఏసీ కారుల్లో తిరుగుతూ మీరు షూటింగ్కి వెళ్ళినటువంటి సందర్భాల్లో కూడా షూట్ చేసేటప్పుడు కూడా మీ పక్కన ఒక టచ్అప్ మ్యాన్ పెట్టుకొని మీకు ఒక్క చుక్క కూడా చెమట పడుకోకుండా మీరు ఒక సినిమాలో నటిస్తే మీకు వాళ్ళు అభిమానులు, మీకు కోట్ల రూపాయలు రెమ్యునరేషన్. నేను అంటున్నా ఒక్క సినిమా రెమ్యునరేషన్ ఇవ్వండి, ఐదేళ్లకు ఒకసారి ఒకే ఒక్క సినిమా రెమ్యునరేషన్ ఇవ్వండి. ఆ నిధి కోసం ఎన్ని వేల కోట్ల రూపాయలు అవుతాయి? ఏ ఒక్క హీరో కూడా ఎవరన్నా ఇస్తే యాభై లక్షలు అంట, కోటి రూపాయలు కూడా ఇవ్వట్ల. ఆ రాష్ట్రానికి ఒక యాభై లక్షలు, ఈ రాష్ట్రానికి ఒక, ఏంది ఇది? నాకు అర్థం కావట్లా. ఎంతమంది ధనవంతులు ఉన్నారు, ఎన్ని వేల కోట్ల రూపాయలకు అధిపతులైన వాళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ ఈ డబ్బునంతా ఏం చేసుకుంటున్నారు? ఇలాంటి సమయాల్లో కూడా బయట పెట్టకుండా నేను ముఖ్యంగా ఈ రెండు వర్గాల గురించే మాట్లాడుతున్నా. ఒకటి రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళ గురించి, రెండవది సినీ రంగంలో ఉన్న వాళ్ళ గురించి. సినీ రంగంలో ఉన్న వాళ్ళు మీకు ఇంతన్నా ఇంగిత జ్ఞానం ఉంటే మీరు మేము హీరోస్ మీ హీరోస్ అని చెప్పుకుంటారు. అసలు ఎంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి అయ్యా అంటే, ఒకవైపున ఆంధ్రప్రదేశ్లో వరద అనేది విలయతాండవం చేస్తుంటే, చాలామంది ప్రాణాలు కోల్పోతుంటే, గర్భిణీ స్త్రీలు కూడా ఆ వరదల్లో పీక లోతు మునిగిపోయి ఎక్కడ ఒడ్డుకెళ్దామని నడుచుకుంటూ వస్తుంటే, కొంతమంది అయితే దయనీయమైనటువంటి పరిస్థితి, చిన్న పిల్లల్ని నెత్తిన పెట్టుకొని తీసుకెళ్లేవాళ్ళు, కొంతమంది చిన్న పిల్లల్ని టబ్బుల్లో పెట్టి నెట్టుకుంటూ తీసుకెళ్ళే, అసలు ఎంత దయనీయంగా ఉంది అంటే శవాలు ఎక్కడున్నాయో కూడా తెలియదు, అంత దారుణమైనటువంటి పరిస్థితి. రేపు ఈ వరద పోయినాక శవాలను ఎత్తుక్కోవాలి. అలాంటి పరిస్థితుల్లో ఉంటే ఒక హిందూపురానికి శాసనసభ్యుడు ఆయన బాలకృష్ణ గారు, ఆయన చూడండి యాభై సంవత్సరాలు అయిందంట ఆయన సినీ ఇండస్ట్రీలో నటన మొదలుపెట్టి ఆయన ఒక పెద్ద ఫంక్షన్ చేసుకుంటాడు. ఈ సినిమా హీరోలందరూ అక్కడికి వెళ్ళిపోతారు. ఎటు పోతుంది సమాజం? నువ్వు ఎమ్మెల్యేవు కదా, నువ్వు ప్రజాప్రతినిధివి కదా, ఇప్పుడు నువ్వు యాభై సంవత్సరాలు పూర్తయిందని చెప్పేసి నువ్వు అది జరుపుకోకపోతే ఏమన్నా నష్టం జరిగిందా? ఒక ప్రజాప్రతినిధిగా ఒక ప్రజాప్రతినిధిగా నీకు ప్రజల పట్ల ఉండబడినటువంటి నిబద్ధత ఇదేనా? మీ తండ్రి గారిని ఒకసారి మీరు గుర్తు తెచ్చుకోండి. మీరు నందమూరి తారక రామారావు గారి యొక్క కుమారుడు కదా, ఆయన ప్రచారంలో ఉన్నప్పుడు ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ఎలక్షన్కి వెళ్ళబోయే ముందు మీ పెళ్లికే రాలా, ఇప్పుడు ఏదైతే బాలకృష్ణ గారు నేను నటనా రంగంలోకి వచ్చి యాభై సంవత్సరాలు జరుగుతుందని ఒక ఫంక్షన్ జరుపుకుంటున్నాడో ఆయన పెళ్లికే ఎన్టీ రామారావు గారు వెళ్ళలేదు. కారణం ఏంటంటే ప్రజల్లో నేనున్నాను, ఈ సమయాన్ని వృధా చేయను. అలాంటి ఆయన కడుపును పుట్టినటువంటి మీరు ఏంటి సార్ ఈ ఫంక్షన్లు? ఈ సినిమా హీరోలు అందరూ మీరు ఆ ఫంక్షన్లు చేసుకునే బదులు మీరు కోట్ల రూపాయలు వీళ్ళకి విరాళాలు ఇవ్వచ్చు కదా. నేను చెప్తున్నా, నిధి అనేది ఉంటే, డబ్బులు అనేవి ఇస్తే, మీరు గనక డొనేట్ చేస్తే స్వచ్ఛందంగా సేవ చేయడానికి సేవా సంస్థలు చాలా ఉన్నాయి. ఈ సమాజంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో మీరు గనక గమనిస్తే ప్రజలను ఆదుకోవాలనే మనస్తత్వం కలిగినటువంటి సామాన్యమైనటువంటి ప్రజలు చాలామంది ఉన్నారు. కానీ ఎక్కడా కూడా అటు తెలంగాణలోనైనా ఇటు ఆంధ్రప్రదేశ్లోనైనా ఏ రాజకీయ నాయకులు కూడా కోట్ల రూపాయలు విరాళాలను ప్రకటించట్లేదు, సినిమా హీరోలు కూడా విరాళాలను ప్రకటించట్లేదు. ఇది ప్రజలు మీరు గమనించాలి. నేనేమి వాళ్ళ ఆస్తుల్లో నుంచి ఇమ్మంటలా, వాళ్ళు కూడబెట్టుకున్న ఆస్తుల్లో నుంచి ఇమ్మంటలా, వాళ్ళు దోచుకున్న ఆస్తుల్లో నుంచి ఇమ్మంటలా, వాళ్ళు దాచుకున్న ఆస్తుల్లో నుంచి ఇమ్మంటలా. ప్రజాప్రతినిధుల్ని ఓన్లీ గెలిచినటువంటి MLAని ఎంపీలని అడుగుతున్నా నేను. ఎవరైతే గెలుపొందారో ఆ MLAలు ఆ ఎంపీలే మీ ఐదేళ్ళు జీతాన్ని ఇచ్చేయండి. అవి మీరు కాదు కదా, ప్రజలు వివిధ రకాలుగా ట్యాక్సుల రూపాల్లో కట్టినటువంటి డబ్బులే మీకు జీతాలుగా తీసుకుంటున్నారు కదా. మీరేదో ప్రజాసేవ చేస్తున్నారని నాకు తెలిసి అయితే ఎవరు ప్రజాసేవ చేయట్లా. ఆ జీతాలను ఇవ్వడానికి కూడా మీకు మనసప్పట్ల. ఆ జీతాలు ఇస్తే ఎన్ని కోట్ల రూపాయలు అవుతాయి. సినీ ఇండస్ట్రీలో ఉన్న హీరోలు కూడా చొక్కాలు చింపుకొని వాళ్ళు పని చేసుకొని ఉద్యోగం చేసుకొని ఆ డబ్బులు పెట్టి మీకు టికెట్లు కొని మిమ్మల్ని హీరోలు చేస్తే, ఈ రోజున అదే ప్రజలు ఆ వరదల్లో చిక్కున్న వాళ్ళు మీ ఫ్యాన్స్ అందరూ హీరోలు ఫ్యాన్స్ ఉన్నారు కదా, వాళ్ళని ఆదుకోవాలి, మన వంతు సాయం చేయాలని కనీస కృతజ్ఞత లేకోకుండా మీరు ఈ విధంగా ఫంక్షన్లు చేసుకుంటూ తిరుగుతున్నారే. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండబడినటువంటి ప్రజానీకం గమనించండి, రాజకీయ నాయకులు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, సినిమా ఇండస్ట్రీలో ఉండబడినటువంటి సినిమా హీరోలు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, సామాన్య ప్రజలు మీకు ఏ విధంగా చేయూతనందిస్తున్నారో మీరు గమనించండి. ఖచ్చితంగా ఒక ఒక అంశం అయితే నేను చెప్పగలను, ఎవరికైతే సాయం అందుతుందో వాళ్ళేం సాయం బాగా అందుతుందని మీడియాకు చెప్తారు, అందని వాళ్ళు మాకు అందరాదు, చంద్రబాబు నాయుడు గారు అందించలేదని చెప్తారు. ఒక సెక్షన్ ఆఫ్ మీడియా అంతా చంద్రబాబు నాయుడు గారిని పొగుడుతుంది, ఒక సెక్షన్ ఆఫ్ మీడియా అంతా చంద్రబాబు నాయుడు గారిని తిడుతుంది. కానీ మా నిజం మీడియా ఏం చెప్తుంది అంటే, ఖచ్చితంగా భవిష్యత్తులోనైనా ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు ఆ విపత్తులను ఎదుర్కోవాలంటే మనం వాళ్ళని అక్కడి నుంచి లిఫ్ట్ చేసుకొని వేరే ప్రాంతాలకు తీసుకెళ్ళి సురక్షితమైనటువంటి ప్రాంతాల్లో ఈ పది పదిహేను రోజులు ఉంచాలంటే మనకు సమగ్రమైనటువంటి నిధి ఉండాలి, దానికోసం ఒక ఫండ్ ఉండాలి. ఆ ఫండ్ ఉండాలనుకున్నప్పుడు, ఇది రాజ్యాంగబద్ధంగానే నేను చెప్తున్నాను, ఈ ఫండ్ ఉండాలన్నప్పుడు ఎందుకు ఈ రాజకీయ నాయకులు కానీ సినీ ప్రముఖులు కానీ ఇవ్వరు? ఖచ్చితంగా వాళ్ళు ఇవ్వవలసినటువంటి బాధ్యత ఉంది, వాళ్ళు చేయవలసినటువంటి కర్తవ్యాన్ని వాళ్ళు చేయాలని చెప్పేసి నూటికి నూరు శాతము ఇప్పటికైనా కానీ సినీ ఇండస్ట్రీలో ఉండబడినటువంటి ప్రముఖులు, అదేవిధంగా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండబడినటువంటి ఎంపీలు, MLAలు, రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్సీలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా స్పందించి ఖచ్చితంగా విరాళాలు ఇవ్వాలని, ఆ విరాళాలతోటి ఇప్పుడు వరద అయిపోయిందనుకో, వరద అయిపోయిన తర్వాత కూడా చాలా కార్యక్రమాలు ఉంటాయి. ఇల్లు కోల్పోయిన వాళ్ళు ఉంటారు, వసతులు కోల్పోయిన వాళ్ళు ఉంటారు, తినటానికి తిండి లేని వాళ్ళు ఉంటారు. దాదాపుగా కుటుంబాలు మళ్ళా అమురుకోవాలంటే నాలుగైదు నెలలు పట్టేటువంటి అవసరత ఉంది. కాబట్టి ఈ నాలుగైదు నెలల్లో వాళ్ళు కావాల్సినటువంటి అవసరాలు తీర్చుకోవాలన్నా, వాళ్ళు మళ్ళా పూర్వస్థితికి వెళ్ళాలన్నా కానీ చాలా ఖర్చు అవుతుంది. కాబట్టి ఇప్పటికైనా స్పందించి మీ వంతుగా మీరు సహాయం చేయాలని చెప్పేసి మా నిజం మీడియా తరపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాము, డిమాండ్ చేస్తున్నాము. మా నిజం మీడియా ప్రతి సందర్భంలో కూడా ఉన్నది ఉన్నట్టుగా నిజాన్ని నిర్భయంగా చెప్పే ప్రయత్నమే చేస్తుంది. కానీ ఎప్పుడూ కూడా వాస్తవాన్ని అవాస్తవం అని చెప్పదు, అలా అదే సందర్భంలో కూడా నిజాన్ని అబద్ధం అని చెప్పదు, అబద్ధాన్ని నిజమనే చెప్పే ప్రయత్నం చేయదు. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.